రామ్ చరణ్ కడప దర్గాను సందే సందర్శించటం, అక్కడి ఎనభైవ జాతీయ ముషైరా గజల్ ఈవెంట్లో పాల్గొనటం అందరికీ తెలిసిందే. ఈ ఈవెంట్కు అయ్యప్ప మాలలోనే వెళ్లారు రామ్ చరణ్. మాలలో ఉండి దర్గాకు వెళ్లటం ఏంటని కొంతమంది అనుమానం వ్యక్తం చేశారు. కానీ ఏఆర్ రెహమాన్కి ఇచ్చిన మాట కోసం రామ్ చరణ్ ఇలా వెళ్లాల్సి వచ్చింది. మూడు నెలల క్రితమే రెహమాన్ ఈ కార్యక్రమం గురించి చెప్పాడట. ఎలాగైనా సరే నువ్వు రావాల్సిందే అని చెప్పి చెప్పారట. అలా రెహమాన్కి వస్తానని మాట ఇచ్చాడంట. అందుకే అయ్యప్ప మాలలో ఉన్నా కూడా రామ్ చరణ్ ఇలా దర్గాకి వచ్చానని చెప్పుకొచ్చాడు. ఇక రామ్ చరణ్ కడప టూర్లో అభిమానులు వేల సంఖ్యలో పాల్గొన్నారు. కడప ఎయిర్పోర్ట్ నుంచి అభిమానులు రామ్ చరణ్ కోసం ర్యాలీగా వచ్చేశారు. రామ్ చరణ్ వెంట బుచ్చిబాబు కూడా కనిపిస్తున్నాడు. రామ్ చరణ్ మాట్లాడుతూ కడప దర్గాతో తనకెంతో అనుబంధం ఉందని అన్నాడు. తన కెరీర్లో ఎంతో ముఖ్యమైన మగధీర సినిమా రిలీజ్ ముందు రోజు తాను ఈ దర్గాను సందర్శించుకున్నానని గుర్తు చేసుకున్నాడు. ఈ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో, మంచి స్టార్డమ్ తీసుకొచ్చింది రామ్ చరణ్కి. అలాగే ఏఆర్ రెహమాన్ ఈ దర్గాలో జరిగే కార్యక్రమానికి హాజరు కావాలని మూడు నెలల ముందు ఆహ్వానించాడు. వస్తానని ఆయనకు మాట ఇచ్చానని, ఆయన మాట కోసమే మాలలో ఉన్నా కూడా ఈ దర్గాకి వచ్చానని తెలిపాడు. ఇక్కడికి రావటం ఎంతో ఆనందంగా ఉందని అన్నాడు. ఇక రామ్ చరణ్ ప్రస్తుతం బుచ్చిబాబు ప్రాజెక్ట్ కోసం మేకోవర్ అవుతున్న సంగతి తెలిసిందే. ఇక గేమ్ చేంజర్ జనవరి పదిన రిలీజ్ కానుంది.